మనం పెళ్ళిళ్ళు, ఈ ఫంక్షన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్,
జరుగుతున్నప్పుడు మనం మార్కెట్లోకి వెళ్ళేటప్పుడు కొత్తదనం ఏదో ఒకటి కావాలి. ఈ బకెట్ పెరుగు తిని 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 సాలిపోయిందండి. కాబట్టి జనం కొత్తదనం ఏదో కోరుకుంటున్నారు.
ఉమ్,
ఆ కోరుకునేది ఎలా చేస్తే బాగుండిద్ది అనే ఆలోచనతోటి ఒకరోజు జనరల్గా విజయవాడ వెళ్ళి వస్తా ఉంటే దారిలో కుండలు పెట్టి అమ్ముతా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ట్రయల్ చేసామండి. ఒక ట్రయల్ చూసాం ఎలా ఉండిద్ది ఏందనేది. ఒక యాభై కుండలు నా కారులోనే పెట్టుకుని తీసుకొచ్చి ట్రయల్ చూసాం.
ఉమ్,
ట్రయల్ చూస్తే ఫస్ట్ ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయింది.
ఉమ్,
ఫెయిల్ అయిన తర్వాత ఇప్పుడు మూడు సీజన్లు అండి. నేను రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశాను.
ఉమ్,
ఫస్ట్ సీజన్ మొత్తం కూడా వంద కుండలు రెండు వందల కుండలు కూడా అమ్మని పరిస్థితి. రెండో సీజను కొంత ఫిఫ్టీ పర్సెంట్ పికప్ అయిందండి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఐదు కేజీల పాట్ కరెంట్ని ప్రతిరోజు ఫంక్షన్లు ఉన్నా లేకపోయినా ప్రతిరోజు వెయ్యి లీటర్లు గుంటూరు సిటీ అనండి.
ఉమ్.
నేను ఇంకెక్కడే అమ్మను, గుంటూరు సిటీ మాత్రమేనండి.
గుంటూరు సిటీ మాత్రం.
నేను రాష్ట్రం మొత్తం లేదు, దేశం మొత్తం లేదు, ఓన్లీ గుంటూరు సిటీ వరకు ప్రతిరోజు వెయ్యి లీటర్ల కుండ పెరుగుని అమ్మే స్థాయికి వచ్చాము.
ఉమ్,
అంటే మేము మొదలుపెట్టిన రోజు పెళ్ళిళ్ళ సీజన్ అంటే దాదాపు యాభై రోజులు అరవై రోజులు అప్పుడున్న కాల పరిమితి ప్రకారం, ముహూర్తాల పరిమితి ప్రకారం ఒక రెండు వందల కుండలు కూడా అమ్మలేని పరిస్థితి.
ఉమ్,
అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజు వెయ్యి కుండలు అమ్మే పరిస్థితికి ఈ రోజు వచ్చాం. వెయ్యి లీటర్లు అమ్మే అంటే రెండు వందల కుండలు. అదే పెళ్ళిళ్ళ సీజన్ ఉంటే ఒక రోజుకి వెయ్యి నుంచి పదిహేను కుండలు అండి.
ఉమ్,
దాదాపుగా ఒక లాస్ట్ ఇయర్ని లెక్కలోకి తీసుకుంటే కుండలు తయారు చేసే వాళ్ళకి కుండ కొనడానికి మేము కొట్టిన డబ్బులే రెండున్నర కోట్లు అండి.
ఉమ్, ఉమ్. అంత నిజం నిజం అంత డబ్బు
రెండున్నర కోట్లకి ఫైవ్ కేజీస్ పార్ట్స్ కొన్నాం.
ఉమ్,
ఇప్పుడు కొత్తగా one K G half K G parts కూడా స్టార్ట్ చేసామండి.
ఇస్తున్నారు. మరి కస్టమర్కి రేటు భారం అయిపోదు.
సార్ భారం ఏం లేదండి.
ఉమ్,
ఇప్పుడు మార్కెట్లో అన్ని బ్రాండ్లు కూడా డెబ్బై నాలుగు రూపాయలు డెబ్బై ఆరు రూపాయలు రేట్ అమ్ముతున్నారు పాలు. మేము డోర్ డెలివరీ చేసి ఎనభై రూపాయలు తీసుకుంటున్నాం.
ఉమ్. అంటే పెరుగు నేను అనేది కుండ ఖర్చు కూడా కస్టమర్ మీద వేస్తారా?
కుండ ఒకటండి, ఇప్పుడు కేజీ బకెట్ ఉంది మార్కెట్లో. కేజీ బకెట్ వచ్చేసరికి వంద రూపాయలండి, హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. అందుకని మేము కుండల్లో నూట ఇరవై రూపాయలకి ఇస్తున్నాం.
ఉమ్.
మేము కుండలో నూట ఇరవై రూపాయలు ఇస్తున్నాం.
కుండల్లో నూట ఇరవైకి.
మాకు యాక్చువల్గా మేము అది బకెట్లో ఇవ్వడం అయితే మేము కూడా వంద రూపాయలు తొంభై రూపాయలకి ఇవ్వగలం. మాకు ఆ కుండ ఉంది కాబట్టి, కుండ కాస్ట్ కాబట్టి ఎక్కువ.